కామెంట్ వచ్చింది, అంత అందంగా ఉంటే బాడీలో ఎన్ని లోపాలు ఉన్నాయో చూసుకో, ఇంట్లో వాళ్ళు గురించి ముందు చూసుకోండి, మీకు ఏ పాపం చేసాం చెప్పండి, డబ్బులు వస్తే మీరు వద్దనేస్తారా అని అంటే మీ హౌస్ అనేది షిఫ్ట్ అవుతున్నారా అని చెప్పి అడిగారు కదా. హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజులుగా మీ ముందుకైతే వచ్చాను. సో ఒక వీడియో తీసుకొద్దామని చెప్పి. నెగిటివ్ కామెంట్స్ని పట్టించుకోవద్దని చాలామంది చెప్తున్నారు, అయినప్పటికీ అవి తీసుకోవాల్సి వస్తుందన్నమాట. ఎందుకు అసలు ఏంటి అని అంటే, నిన్న ఒక కామెంట్ వచ్చింది. ముందు నిన్న వీడియో పెట్టిన తర్వాత కనీసం మీకు చిరాకు అంటున్నారు కదా, ఇంటికి వెళ్ళిపోతున్నా అంటున్నారు, వ్యాపారం మీద మీకు ఓపిక ఉందంటున్నారు కదా, ఎలా ఉంది అని మీరు చెప్పగలరు అని అంటే అని కామెంట్ ఒకరు చేశారన్నమాట. దాంతోపాటు కంక్లూజన్ కూడా నేను చెప్తాను, ఇంకా మ్యాటర్ ఉంది, మ్యాటర్ చెప్తాను. ఓపిక అనేది నేను 1.5 ఇయర్గా బిజినెస్ చేస్తున్నాను. 1-2 రోజులు అలా ఉండడం అనేది సర్వసాధారణము, ప్రతి ఒక్కరికి అలా ఉంటుంది. ఫర్ సపోజ్ స్కూల్ 365 డేస్ వెళ్ళినా సరే ఒక్కొక్క రోజు వెళ్ళాలనిపించకపోవచ్చు. షాప్ అనేది అందరికీ అలానే ఉంటుంది. ఒక నెల రోజులు 2 నెలలు చేసిన తర్వాత ఒక రోజైనా సెలవు పెడదాం అన్నట్టు ఉంటుంది అనమాట. రెగ్యులర్గా చేసినా సరే బాడీ అనేది స్ట్రెస్కి గురవుతుంది. వన్స్ స్ట్రెస్ గురైందంటే మళ్ళీ మనం బిజినెస్ మీద ఫోకస్ పెట్టలేము. ఖచ్చితంగా 1 మంత్కి ఒక్క సెలవైనా లేదంటే వీక్లీ వన్స్ సెలవైనా అయితే పెట్టుకుంటారు చాలామంది. మనం పెట్టుకోకుండా మనం చేస్తున్నాము, ఆదివారం కూడా మనకి సెలవు లేకుండా చేస్తున్నాము. సో అది చాలా గ్రేట్. ఏదేమైనప్పటికీ చాలామంది ఏమనుకుంటారంటే ఓపిక ఉండాలి, ఓపిక ఉండాలి, ఓపిక ఉండాలి, ఓకే, కానీ 1 డే అనేది సెలవు తీసుకోకుండా అయితే చేయలేము. ఆ రోజు హెవీ రైన్స్ పడడం వల్ల నాకైతే సెలవు పెట్టాలనిపించింది. దానికి మీరు ఓపిక లేదు ఎందుకు మరి షాప్ పెట్టావు అని చెప్పి చాలా క్వశ్చన్స్ అయితే రేజ్ చేశారు. ఓపిక అనేది చెప్తున్నాను కదా, సంవత్సరంన్నర చేసిన తర్వాత 1 or 2 days holiday తీసుకోవాలనిపించడం ఎవరికైనా సర్వసాధారణం. నాకు అలానే అనిపించి హాలిడే తీసుకుందామో వద్దామా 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 అని చెప్పి వచ్చాను, చిరాకు పడ్డాను. ఆ రోజు షాప్లో ఉండాలనిపించలేదు. 1 డే కూడా మనకి హాలిడే లేకపోతే బాడీ అనేది స్ట్రెస్కి గురవుతుంది. ఎందుకంటే ఇంకొక నేను నా వర్క్ కూడా చేస్తున్నాను కదా, ఇవన్నీ మేనేజ్ చేయాలంటే 1 డే అయినా కొంచెం రిలీఫ్గా ఉండాలి నా మైండ్కి అని చెప్పి నేను ఒక రోజైనా సెలవు పెడదామని చెప్పి ఎప్పుడో 1 మంత్కి ఒకసారి సినిమాకైనా వెళ్తాము లేదా రెస్టారెంట్కైనా వెళ్తాం, కొంచెం ఆ స్ట్రెస్ బస్టర్ అయితే మనకు ఉండాలి. అది లేనప్పుడు చాలా కష్టం. అదేవిధంగా నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు అన్నమాట చాలామంది. అదే కామెంట్లు ఏంటనంటే మా వైఫ్ని ఇలా కోతి నువ్వు ఇది అది అని చెప్పి మాట్లాడడము, కొందరైతే నువ్వేంటి అలా ఉన్నావు, స్కెల్టన్లా ఉన్నావు, ఇది ఏంటి అది ఏంటి అని చెప్పి చాలా అంటే బాడీ షేమింగ్ అంటారు దాన్ని. అంటే నువ్వు ఇలా ఉన్నావేంటి, నువ్వు ఎంత సన్నంగా ఉన్నావేంటి, నువ్వు ఇదేంటి, నువ్వు ఇంతలా ఉన్నావేంటి, లేదా నువ్వు ఎంత సన్నంగా ఉన్నావు, నువ్వు ఎలా ఉన్నావు, ఈ డ్రెస్ వేసుకున్నావు, ఇవన్నీ దేని కింద వస్తాయంటే బాడీ షేమింగ్ కింద వస్తాయి. అంటే నేను అంటుంది ఏంటంటే, మీరు అనే ముందు మీ ఇంట్లో అక్కలు, చెల్లెళ్ళు, అమ్మలు, నాన్నలు అందరూ ఉంటారు కదా, వాళ్ళు ఎలా ఉన్నారో ఒకసారి గమనించండి. ఒక్కొక్కరు సన్నంగా ఉన్నోళ్ళు ఉంటారు, ఒక్కొక్కరు లావుగా ఉన్నోళ్ళు ఉంటారు, ఒక్కొక్కరు వాళ్ళకి తగ్గట్టు వాళ్ళకి నచ్చినట్టు దేవుడి సృష్టి ప్రకారం వాళ్ళు పెరిగే విధానం బట్టి సన్నంగానే ఉండొచ్చు, లావుగానే ఉండొచ్చు, ఏదైనా వైట్గా ఉండొచ్చు, బ్లాక్గా ఉండొచ్చు, ఏదైనా అనమాట. అది వాళ్ళ స్వభావం, వాళ్ళకి తగ్గట్టు వాళ్ళు ఎలా ఉన్నారో అలానే ఉంటారు. అంతేగాని మనము వాళ్ళు ఎలా ఉన్నారేంటి, వీళ్ళు ఎలా ఉన్నారేంటి, వాళ్ళు ఎలా, ప్రతి ఒక్కరికి ఒక లోపం అనేది ఉంటుంది. నువ్వే పెద్ద అందంగా ఉండి పోయే వాళ్ళైతే కాదు. అండ్ నీలో ఎన్ని లోపాలు ఉన్నాయో అద్దం ముందెళ్ళి చూసుకో, లేదు నువ్వు అంత అందంగా ఉంటే బాడీలో ఎన్ని లోపాలు ఉన్నాయో చూసుకో. సో ఇవెందుకు చెప్తున్నాను అంటే చాలామంది ఈజీగా అనేస్తారు, అబ్బా నువ్వేంటి ఎలా ఉన్నావు, లేదా ఒకరిని వేం చూపిస్తాం అనమాట. వేం చూపించినప్పుడు మిగిలిన 4000 మందికి చూపిస్తే అది తెలియదు అనమాట జనాలకి. బాడీ షేమింగ్, కలర్ గురించి, అండ్ నువ్వు లావుగున్నావు, సన్నగా ఉన్నావు, ఎర్రగా ఉన్నావు, తెల్లగా ఉన్నావు, నల్లగా ఉన్నావు అని చెప్పి రకరకాల మాటలు అయితే వస్తున్నాయి. అవి చాలా వరకు మీరు మీ ఇంట్లో వాళ్ళు గురించి ముందు చూసుకోండి, ఇంట్లో వాళ్ళు ఎలా ఉన్నారో అని చూసుకోండి, వాళ్ళకి అన్నిన తర్వాత మాకు అనండి అని నేను చెప్తున్నాను. ఎందుకనంటే చాలా వరకు అనమాట, నువ్వు కోతిలో ఉన్నావు, నువ్వు స్కెల్టన్లో ఉన్నావు, నువ్వు ఎలా ఉన్నావు, నీ మూత ఏంటి ఎలా వంగిపోతుంది, నీ ఇదేంటి ఎలా అయిపోతుంది, ఇవన్నీ ఏంటంటే బాడీ షేమింగ్ కింద వస్తాయి అనమాట. అవి మేము తట్టుకోలేక వీడియో చేస్తున్నాం. మా మొత్తం మేము ఏదో వీడియోలు చేసుకుంటున్నాం, చూసే వాళ్ళు చూస్తున్నారు, చూడని వాళ్ళు చూడట్లేదు, లైక్ కొట్టిన వాళ్ళు లైక్ కొడుతున్నారు, కామెంట్ పెట్టిన వాళ్ళు కామెంట్ పెట్టినారు. అలాంటప్పుడు మేము మీకు ఏ పాపం చేసాం చెప్పండి? ఫర్ సపోజ్ మిమ్మల్ని తిట్టామా, లేదంటే మీ ఇంట్లోకి వచ్చి ఏమైనా అన్నామా, లేదా మిమ్మల్ని కొట్టామా, లేకపోతే ఏమైనా చేసామా? ఏమీ చేయలేదు కదా. అలాంటప్పుడు మా మీద ఎందుకు అంత పగ పెంచుకుంటున్నారు? మేము ఒకవేళ సక్సెస్ అవుతాము అన్నట్టు మీరు ఎప్పటికీ అవ్వరు, మేము అవ్వలేకపోతున్నామని బాధపడుతుంటే మీరు అవ్వరు, ఎప్పటికీ అవ్వలేరు. లేదా మేము ఒక వ్యూస్ రావట్లేదు మాకు అని చెప్పి కొంచెం బాధపడితే మీకు ఎప్పటికీ రావు వ్యూస్ అంటే ఒక పుండు మీద కాకి పొడుస్తుంటే ఎలా ఉంటుందో చూసారా, అలా పొడుస్తున్నారనమాట. చాలా బాధ అనిపిస్తుంది. ఓకే, ఏదేమైనప్పుడు ఒకరికి అంటున్నామనంటే ఒకసారి ఆలోచించండి. మీరు ఏ స్థాయిలో ఉన్నప్పటికీ నేను చెప్తుంది ఏంటనంటే, మీరు అసలు అనడానికి రీజన్ ఏంటి? మిమ్మల్ని ఏమైనా అంటున్నామా? మీ గురించి కానీ మీ ఇంట్లో వాళ్ళ గురించి కానీ ఏమైనా అంటున్నామా? ఏమనట్లేదు. అలాంటప్పుడు మా గురించి ఎందుకు మీకు? ఓకే అంత కాదు, అవసరం లేదు వీడియోస్ అనుకుంటే అన్సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళిపోవాలి. సో అలాంటప్పుడు ఎందుకు ఈ డిస్కషన్ అని చెప్పి నేనైతే చాలా ఫీల్ అవుతున్నాను దానికి. అండ్ ఇంకొకటి, నెగిటివ్ కామెంట్స్ తీసుకోకూడదు అని చాలామంది చెప్తారు. కాకపోతే తీసుకోవాల్సి వస్తుంది ఏంటంటే బాడీ షేమింగ్ చేస్తున్నారు, ఇంకా రకరకాల మాటలు అంటున్నారు. ఇవన్నీ కొంచెం తీసుకోవడం చాలా ఇబ్బందిగా ఉంది, స్ట్రెస్గా ఉందన్నమాట. ఓ పక్క బిజినెస్ చేసుకొని, యూట్యూబ్ చేసుకొని, నా వర్క్స్ చేసుకొని, ఇవన్నీ చేసుకొని దాంట్లో మళ్ళీ నెగిటివ్ కామెంట్స్ తీసుకోవాలంటే చాలా ప్రెజర్గా ఉంది. అయితే వ్యూస్ రాకపోతే ఇప్పుడు మాకు వచ్చే నష్టమేం లేదు. మేమైతే వీడియోస్ చేస్తున్నాము, చేస్తూనే ఉంటాము. సక్సెస్ అయినా అవ్వకపోయినా వీడియోస్ చేస్తాము. అది వీడియోస్ 10 మందికి నచ్చచ్చు, లేదా 20 మందికి నచ్చచ్చు, చాలు. ఇంకంతకు మించి మాకు ఎక్కువ ఆశలు లేవు, లక్షలు సంపాదించేయాలి రా యూట్యూబ్ నుండి అనే థాట్ కూడా లేదు మాకు. సో అదనమాట నిజంగా చెప్తున్నా. ఓకే, పర్టికులర్గా ఒక వీడియోకి, లాంగ్ వీడియోకి ఒక 10,000 వ్యూస్ అలా వచ్చినా చాలు అంటే టార్గెట్ చెప్తున్నా.
మన షార్ట్ వీడియోకి ఒక 10,000 వ్యూస్ వచ్చేలా చూసుకుంటే చాలు అనేటట్లు మా మైండ్ సెట్ ఉంటుంది తప్ప అంతకు మించి మాకు పెద్ద రేంజ్లు లేవు. మాకు లక్షలు వచ్చేయాలి లేదా వేల డాలర్లు వచ్చేయాలి, ఇవి కొనియాలి అవి కొనియాలి అని చెప్పి హోప్స్ లేవు అనమాట. అలానే డబ్బులు వస్తే మీరు వద్దనేస్తారా అని అంటే ఖచ్చితంగా నేను ఇప్పటికీ చెప్తున్నా, డబ్బులు వచ్చాయనుకోండి, అందు 100 రూపాయలు వస్తే 20 రూపాయలు మేము హెల్పింగ్కే ఖర్చు పెడతాం. 80 రూపీస్ మా యూట్యూబ్కి సంబంధించింది అవ్వచ్చు, మా యూట్యూబ్ ఖర్చులు అవ్వచ్చు, అండ్ మా గురించి అవ్వచ్చు, అన్నీ షాప్ రెంట్స్, హౌస్ రెంట్స్ ఇవన్నీ కట్టుకోవడానికి కూడా ఉపయోగపడతాయి అన్నమాట. సో అదనమాట. అండ్ ఇంకొకటి చాలామంది అప్డేట్ ఏంటని అడిగారంటే, మీరు హౌస్ అనేది షిఫ్ట్ అవుతున్నారా అని చెప్పి అడిగారు కదా. సో హౌస్ అనేది షిఫ్ట్ అవుతాము, బట్ ఒక చూసుకుంటున్నాం అన్నమాట. పరిస్థితులన్నీ సెట్ అయినాక హౌస్ షిఫ్ట్ అవ్వాలా లేదా అనేది కూడా ఆలోచించి చెప్తాం కంపల్సరీ. సో కొంచెం నాయిస్ వస్తుంది కాంప్లెక్స్ దగ్గర కదా, అండ్ ఇక్కడ కూడా ఫ్యాన్ కూడా లేదు, చాలా చెమటలు గారిపోతున్నాయి. అయితే బ్యాడ్ కామెంట్స్ పెట్టే ముందు ఆలోచించండి అబ్బా, వాళ్ళకి మనం ఎందుకు అనాలి, మాకనే కాదు ఎవరికైనా మనం ఎందుకు అనాలి, వీళ్ళని ఎందుకు క్వశ్చన్ చేయాలి, వీళ్ళని ఎందుకు ప్రశ్నించాలి అని చెప్పి క్వశ్చన్ వేయండి. ఆ తర్వాత మీరు మాట్లాడండి, ఎన్ని మాట్లాడినా మేము పడతాము, సరేనా? సో ఇదనమాట ఈ వీడియో. Thank you.